అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని కథ భాగం ఇరవై, యోగేశ్వరుడి కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టు నెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. పుష్కరం అనే పట్నానికి కొంచెం దూరంలో ఉన్న మఠంలో తపస్సంపన్నుడైన ఒక యోగి నివసించేవాడు. ఒకనాడు అటు పోతున్న బ్రాహ్మణుడొకడు ఎండ వేడికి తాళ్లలేక శోష వల్ల పడిపోయాడు. యోగి అది చూసి అతని మూర్తపోయేలా నీళ్లు ముఖం మీద చల్లాడు. అతను అడగగా కమండలాలతో నీరు తెచ్చి తాగించాడు. యోగి అడగగా, ఇక్కడికి రెండామడాల దూరంలోని గ్రామస్తుడనని, పుష్కరంలో పని పడిపోతున్నాను, చాలా దరిద్రుడిని, తిండి తిని మూడు రోజులయ్యింది, ఆకలి వల్ల, నడక వల్ల, దాహం వల్ల పడిపోయాను. మీరు దేవుడిలా రక్షించారు, ఇక మెల్లగా పోతాను అని నమస్కరించాడు. ఆ యోగి అతని మీద జాలిపడి, కొంచెం సేపు ఆగు, నీకు మంచి భోజనం దొరుకుతుంది అంటూ తన మహిమతో చక్కని భోజనం సృష్టించి పెట్టాడు. అంతేకాక అతను, బ్రాహ్మణోత్తమ, నీ దైన్యస్థితికి జాలేస్తుంది. లోకంలో దరిద్రాన్ని మించిన కష్టం మరొకటి లేదు. నేనొక మంత్రం ఉపదేశిస్తాను. ఏకాగ్రతతో నీటిలో మునిగి లేస్తూ దానిని వెయ్యిసార్లు జపించు, మంత్రం సిద్ధిస్తుంది. తరువాత నువ్వు కోరినప్పుడల్లా సకల పదార్థాలు లభిస్తాయి అని మంత్రం చెప్పి పొమ్మన్నాడు. ఆ బ్రాహ్మణుడు సంతోషంతో జపం చెయ్యటానికి జలాశయానికి వెళ్ళి యోగిని మెచ్చుకుంటూ తనకి తన కుటుంబానికి దరిద్రం తీరిపోతుంది కదా అని ఆనందిస్తూ వెయ్యిసార్లు మంత్రం జపిస్తూ నీటిలో మునిగి లేచాడు. జపం చేశాక ఇంటికి వెళ్ళి మంత్రం పఠించాడు. కానీ పదార్థాలేవీ లభించలేదు. దానితో అతను, అయ్యో, నా ఆశలన్నీ నిరాశలయ్యాయే అని కుమిలిపోయాడు. విక్రమార్క, యోగి ఎంతో ప్రేమగాను మనస్ఫూర్తిగాను ఉపదేశించిన మంత్రం ఆ బ్రాహ్మణుడికెందుకు ఫలించలేదు అని ప్రశ్నించాడు బేతాళుడు. బేతాళ, యోగి మంత్రం ఉపదేశించినప్పుడు ఏకాగ్రతతోనూ స్థిర చిత్తంతోనూ జపించవలసిందిగా చెప్పాడు. కానీ విప్రుడది మరచి తనకి కలిగే లాభాల్ని, తాను తన కుటుంబము పొందే లాభాన్ని తలుచుకుంటూ జపించాడు. ఎవరైతే నిశ్చలమైన బుద్ధితో జపిస్తేనే మంత్రసిద్ధిమవుతుంది అని బదులిచ్చాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వుని ఎగిరిపోయి మోదుగు చెట్టు కొమ్మకి తలక్రిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.